అన్న నమస్తే అన్న, మీ పేరు?
శ్రీనివాసరావు, ఆటో డ్రైవర్, విశాలాక్షినగర్.
ఏం చేస్తుంటారన్న? ఏ ఏరియా అన్న మీది? అంటే తూర్పు నియోజకవర్గం వస్తుందా? ఎలా ఉంటుంది అన్న తూర్పు నియోజకవర్గంలో ఎంవీవీ సత్యనారాయణ ఒకవైపు, వెలగపూడి గారు ఒకవైపు.
ఎలపూడి వరకు అయితే మంచి అతనండి. మనం ఏదైనా మాకు పలానా కష్టం అంటే అదే ఎలపూడి గారు.
మరి ఎంపీ అభ్యర్థిగా శ్రీభరత్ గారు ఒకవైపు, ఝాన్సీ గారు, ఎలా ఉంటుందంటారు ఈసారి?
అవునండి, శ్రీభరత్ గారే రావాలండి. అంటే పోయినసారి సెకండ్ ప్లేస్ వచ్చింది కదా, ఈసారి ఫస్ట్ ప్లేస్ వచ్చింది.
అవునన్న, అవును.
అదే
ఏమన్నా ఈ ఓడిపోయిన తర్వాత ఎలాంటి న్యాయం చేశారు ఇక్కడ? ఆయన ఏమన్నా తిరిగారా మీ ఇక్కడ?
తిరగడం అంటే మరి మామూలుగా స్టేట్ గవర్నమెంట్ ఉంటే కదండి వీళ్ళు ఏదైనా చేయడానికైనా. మరి అదే
అంటే మీ ప్రాంతంలో అభివృద్ధి ఎప్పుడు జరిగింది? గతంలో జరిగిందా? ఈ 5 ఏళ్ల నుంచి అసలు ఏంటి పరిస్థితి?
మా ప్రాంతంలో అయితే అభివృద్ధి ఏం జరగలేదండి. ఎలాగున్నదంటే ఈ నెల రోజులు పెట్టి రోడ్లు ఇవి వేయడం ఈ ఎలక్షన్ ముందు. అదే
అంటే మీకు ఎలా అనిపిస్తుంది అసలు jagan గారి పాలన?
మాకైతే నచ్చలేదు.
అవును.
ప్రతిదీ రేట్లే కదా.
అవును.
అది ఆడవాళ్ళకి ఏదో ఇస్తున్నారు అనేసి మన మగవాళ్ళు వేయడం అది కరెక్ట్ కాదు కదా, అంతే కదండి.
అంటే అవును.
అది
వాహనమిత్ర వచ్చిందా మీకు?
పవన్ అయితే వచ్చింది కానీ ఆ 10,000 రూపాయలు కానీ ఇన్నాళ్ళు చంద్రబాబు ఉన్నప్పుడైతే మొత్తం ఏ రికార్డు లేకపోయినా ఒక 7,000 రూపాయలతో పోయేదండి కేసులు.
అవును.
ఇప్పుడు ఒక పర్మిట్కి 10,000 రాస్తున్నారండి వాహనమిత్ర వల్ల.
ఓకే. సంవత్సరం అన్నది పర్మిట్
పర్మిట్ 5 సంవత్సరాలండి. ఒక పర్మిట్ మామూలుగా అయితే 800 రూపాయలు. ఆ పర్మిట్ చేయించుకోకపోతే 10,000 రూపాయలు రాస్తున్నారు.
ఉండేది. ఆహా! ఓకే.
పర్మిట్కి 10,000 రూపాయల కేసు. అదండి.
గతంలో ఎంత ఉండేదన్న కేసు?
గతంలో 2,000 ఉండేదండి చంద్రబాబు టైంలో.
2000 కేసు.
అదే 10,000 ఓన్లీ ఒక పర్మిట్కి.
ఈరోజు 10,000.
మిగతా అన్నిటికీ చూసుకుంటే కనీసం 15,000 16,000 దాటిపోతుంది.
అవును.
అది
ఎలా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి ఈరోజు?
ప్రతిదీ రేట్లేనండి. ఇప్పుడు ఒక మెకానిక్ కానించి ఇంజనీర్ కానీ ప్రతిదీ రేట్లు రేట్లు రేట్లు. ఇన్నాళ్ళ 500 రూపాయలు ఉన్న ఆయిల్ ఈరోజు 850 రూపాయలు ఆయిల్.
అవును.
అది
అంటే మీ ప్రాంతానికి రాజధాని కూడా తీసుకొస్తానంటూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఏమరా ఎక్కడ ఉందండి రాజధాని? అతను ప్యాలెస్ అయితే కట్టుకున్నాడు కదా అక్కడ. 500 కోట్లు కట్టి ఒక రుషికొండ కాడ ప్యాలెస్ కట్టుకున్నాడు, మనకేం చేయలేదు కదా.
అవును.
అది
కానీ అందులో వాష్రూమే 25 లక్షలు అని చెప్పి సోషల్ మీడియాలో వైరల్ అయింది.
అదైతే మనం చూడలేదులేండి.
అవును.
మొత్తానికి అయితే అది చూసాం, చాలా భారీ కట్టుకున్నారు. అతను ఇక్కడికి వచ్చేస్తారని నాకు తెలిసింది.
అవును.
ఇక్కడ ఏటి ఉందని ఆల్రెడీ అన్ని అమ్మేశారు కదా, కొండలో కోనలు ఇంకేటి ఉంది.
అవును. అవును.
అది
దాదాపుగా మీ ప్రాంతంలోనూ కూడా చాలా భూములు తనఖా పెట్టారని, అప్పులు తీసుకొచ్చారని కూడా.
ఇక పోలీస్ క్వార్టర్స్, ఎంఆర్ ఆఫీసు వైజాగ్లో చాలా మంది పెట్టేశారు. ఇక్కడ ఏం లేదు. అక్కడ జూ పార్కు కూడా ఉన్నది, అది మార్చేస్తారని అప్పుడు మధ్యన తిరిగారు. మరి ఏటైంది కానీ రావాలి.
అవును. ఏంటన్న విశాఖ ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉందా మళ్ళీ jagan గారిని?
నమ్మరండి. ఏదైనా చంద్రబాబు ఉదు తుఫాన్ వచ్చిందంటే అతనే నిలబడి దగ్గరుండి ఆయన చేశారండి. ఇక్కడ ఎవరు చేశారు?
అవును.
కనీసం అతను వచ్చాడు ప్రతిపక్ష నాయకుడి కింద, అప్పుడు వచ్చారు ఒకసారైనా వచ్చారు ఏంటి?
అవును.
అది
ఏంటంటే ఇక్కడ ఎలా ఉంటుంది అంటారు? కూటమిగా కూడా రాబోతా ఉన్నారు టీడీపీ, జనసేన, బీజేపీ. ఈ కలయిక ఎలా ఉంటుంది? ఓట్లు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా?
ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వదు. ఏదైనా ఇక్కడ ఈ విశాఖ వాసులు మాత్రం టీడీపీనే నమ్ముతారండి.
అవును.
గతంలోనే వాళ్ళ అమ్మగారు విజయమ్మ గారు ఎంపీగా చేశారు, అప్పుడే ఎవరు నమ్మలేదండి.
అవును.
ఇప్పుడు బొత్స ఝాన్సీ ఎక్కడ విజయనగరం, ఆవిడ విశాఖ ఆడపడుచు అని చెప్పుకుంటున్నారు.
అవునండి.
అదే అది.
గతంలో ఇదే ఫ్యామిలీని బొత్స గారు చాలా అన్నారు, చాలా అవినీతి పరులు జగన్మోహన్ రెడ్డి, విజయమ్మ అని.
ఇప్పుడు మందు విషయంలో చాలా అన్నారు కదండి. ఇలా ఆ నాన్నగారిని ఒక మాట తిట్టలేదు, ఆ jagan గారిని ఒక మాట తిట్టలేదు. ఇప్పుడు ఏదంటే ఇప్పుడు అతనికి మళ్ళీ మంత్రి పదవి ఇచ్చారు కాబట్టి మా jagan ఇదని చెప్తున్నారు.
భరత్ గారికి ఎన్ని ఓట్ల మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
సరే అయితే 1,00,000 దాటొచ్చండి.
గెలుస్తారంటారు అయితే?
గెలుస్తారండి, కంపల్సరీ గెలుస్తారు.
కూటమి గెలుస్తుంటారా పైన?
కూటమి గెలాలి కదా. అది వైజాగ్ అంటే టీడీపీ అండి, కంచుకోట కదా అది.
Right, thank you.